అందరికీ నమస్తే అండి. Anchor syamala చెప్పేవేమో నీతులు, చేసేవన్నీ కూడా పోరంబోకు పనులు. ఈవిడ కూడా నీతులు చెప్తుంది. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఇప్పుడు ఒక ట్వీట్ వేసింది, ఏంటో చదివి వినిపిస్తాను చూడండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నీతులు చెప్పడం వరకే, ఆచరణలో ఉండవు. గేమ్ చేంజర్ మెగా ఈవెంట్గా హాజరైన ఇద్దరు అభిమానులు రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఈ ఘటనను రాజకీయం చేస్తూ నెపాన్ని గత ప్రభుత్వంపై నెట్టేసే చేతులు దులుపుకోవాలని ప్రయత్నిస్తున్నారు. కాకినాడ రాజమహేంద్రవరం మధ్య ఉన్న ఏడీబీ రోడ్డు ఛిద్రమైందని మీకు ముందుగానే తెలిసినప్పుడు ఈవెంట్కి మీరు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు సార్? సీజ్ the road అనాలి కదా. సినిమాలకు రండి, చొక్కాలు చించుకోండి, బైక్ రేసింగ్లు చేయండి, ఈలలు వేసి గోల చేయండి అంటూ యువతను రెచ్చగొడుతూ మీరు మాట్లాడిన మాటలు ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి మాట్లాడాల్సిన మాటలేనా? మీ కారణంగా ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోతే కనీసం వెళ్ళి పరామర్శించరా? అంటే మీ స్వార్థానికి అమాయకుల ప్రాణాలు బలి చేస్తున్నారా? ఈ లాస్ట్ లైన్ ఉంది చూసారా? లాస్ట్ చివరిలో ఒక లైను, అంటే పైదంతా తర్వాత మాట్లాడదాం. ఈ లాస్ట్ లైను అంటే మీ స్వార్థానికి అమాయకుల ప్రాణాలు బలి చేస్తారని చెప్పేసి మాట్లాడింది కదా. ఇదే శ్యామల ఒకసారి వీడియో చూపిస్తా, ఇదిగో
ఇన్ని రోజులు మనం ఆన్లైన్ ఐడి
శ్యామల ఆవిడ స్వార్థానికి కేవలం ఆవిడకి డబ్బులు ఇస్తారని చెప్పేసి అని ప్రజలు ఎలా పోయినా పర్వాలేదు, నన్ను అభిమానించే అభిమానులు ఎలా నాశనం అయిపోయినా పర్వాలేదు అని చెప్పేసి అని కేవలం ఈవిడ స్వార్థం కోసం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని తినను అభిమానించే అభిమానుల్ని నాశనం చేసేసిందండి. నాకు కొంతమంది ఈమెయిల్లో పంపించారు, ఈవిడ ద్వారాగా ఒక వ్యక్తి 11 లక్షల రూపాయలు నాశనం అయిపోయాడు. ఎంత పోగొట్టుకున్నాడో ఈవిడ చెప్పిందని చెప్పేసి అని ఇదే ఆంధ్ర 365లో ఈ బెట్టింగ్ సైట్ ఏదైతే ఉందో అదే సైట్లో తనను అభిమానించే అభిమాని, శ్యామలను అభిమానించే అభిమాని దాదాపుగా 11 లక్షల రూపాయలు కోల్పోయాడండి. 11 లక్షలు ఆ బెట్టింగ్ సైట్లో పోగొట్టుకున్న అమౌంట్ 11 లక్షలు ఈవిడ చెప్పాడని చెప్పేసి అని, ఈవిడ చెప్పిందని చెప్పేసి అని 11 లక్షల రూపాయలు కోల్పోయాడు. దానికి సమాధానం చెప్పగలుగుతావా? చాలామంది పెట్టారు, స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి నా దగ్గర. ఆ ఆంధ్ర 365 ద్వారాగా నువ్వు చెప్పావని చెప్పేసి అని అందులో డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తులు కోకొల్లలు, నా దగ్గర స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. కాకపోతే వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ పేర్లు, వాళ్ళు పంపించిన ఫోటోలు రివీల్ చేయకూడదు కాబట్టి నేను చేయట్లా. చేసే సందర్భం వస్తే ఖచ్చితంగా చేస్తాయి కూడా. నీ వల్ల నష్టపోయిన వ్యక్తులకి ఏ రోజైనా కానీ క్షమాపణ చెప్పావా? సరే, ఫస్ట్ ఈ వీడియో కూడా ఒకసారి వినిపిస్తా, వినిపించిన తర్వాత మాట్లాడదాం
లేక కెసినో ఐడి కావాలి అంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా.
కదా.
ఒకవేళ మనకి ఐడి ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online ID provider app Andhra 365.com.
సరే, మరి ఇది నీ స్వార్థం గురించి చేసింది కాదా? కేవలం నువ్వు బతకటానికి ఎవడు ఎలా పోయినా పర్వాలేదు, ప్రజలు నాశనం అయిపోయినా పర్వాలేదనే కదా నువ్వు ఈ బెట్టింగ్ సైట్ని ప్రమోట్ చేసింది, నీ స్వార్థం కోసమే కదా. పైగా నువ్వు వచ్చి ఇక్కడ ఏదో ఉపన్యాసం మాకు చెప్తావా? పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మంది. మన యదో జీవితానికి మనం వాళ్ళని విమర్శించవచ్చు అసలు? మనకి మన బతుకు అంత ఏడిచిందా? పైగా యదో ఉపన్యాసం నువ్వు చెప్తావు మాకు. ఇక్కడ కింద ఏమని డైలాగ్ కొట్టిందండి? ఇక్కడ కింద ఏ డైలాగు అంటే మీ స్వార్థానికి అమాయకుల ప్రాణాలు బలి చేసుకుంటారా? నువ్వు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ వల్ల, ఆ బెట్టింగ్ సైట్ వల్ల ఎంతమంది ఆర్థికంగా చితికిపోయారో నీకు తెలుసా? ఎంతమంది ఇవాళకి కూడా బ్రతకాలా వద్దా అనే ఆలోచన మధ్యన కొట్టుమిట్టాడుతున్నారు ఆర్థిక పరిస్థితులు. అంటే ఆవిడ ప్రమోట్ చేస్తే చేసింది, ఆడేవాళ్ళకన్నా సిగ్గు ఉండాలి కదా, వాళ్ళకి మాత్రం తెలివి ఉండాలి కదా అని చెప్పేసి అనుకోవచ్చు మీరు. అన్ని తెలివితేటలు వాళ్ళకుంటే మన రాష్ట్రం ఎలా ఎందుకు తగలాడుతుంది? ఏమండి, అంత తెలివి ఉంటే కనుక మనం ఎలా ఎందుకు తగలాడతాం? అన్ని రాష్ట్రాలతో పాటు అభివృద్ధి పరంగా మనం కూడా ముందే ఉందాం కదా. అభిమానుల్ని రోడ్డుని పడేస్తారా? పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? జనసేన పార్టీ తరఫున ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల చొప్పున మేము ఇస్తాము, ఆర్థిక సహాయం మేము అందిస్తామని చెప్పి ఆయన చెప్తే ఇక్కడికి వచ్చేసి ఈవిడ మీరు నీతులు చెప్తున్నారా? ఇది ఈవిడ కూడా మాట్లాడడమే. కేవలం డబ్బు కోసం పక్కోడి ప్రాణాలతో చెలగాట వాడేసే శ్యామల లాంటి వ్యక్తులు కూడా నీతులు చెప్పి రాజకీయాల గురించి మాట్లాడుతూ ముఖ్యమంత్రిని ఉద్దేశించి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతుంటే దేంతో నవ్వాలో నాకు అర్థం కావట్లా. మీరు రాజకీయాల గురించి మాట్లాడడానికి అనర్హులు. ముందు మీరు ప్రమోట్ చేసిన వీడియో ఏదైతే ఉందో దానికి సమాధానం చెప్పండి. దానికి సమాధానం చెప్పి ఆ పరిస్థితుల్లో ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, ఆ ప్రమోషన్ మీరు ఏ పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది, దానికి గల కారణం ఏంటి, వాళ్ళ దగ్గర మీరు ఎంత డబ్బులు తీసుకున్నారో అవన్నీ చూపించి, ఇదిగో నేను ఇంత డబ్బు తీసుకున్నాను, నాకు డబ్బు ఇచ్చిన మూలనే నేను ఆ వెబ్సైట్ నేను ప్రమోట్ చేశాను, దానివల్ల ఎవరైనా నష్టపోయి ఉంటే కనుక ప్రతి ఒక్క రూపాయి నేను తిరిగి చెల్లిస్తానని చెప్పేసి నువ్వు చెప్పాలా? మరి నీ అభిమానులు నువ్వు మోసం చేసినట్టు కదా? ఏమండి, శ్యామల అని కొంతమంది అభిమానించే వ్యక్తులు ఉంటారు. నేను ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టలేను, కానీ ఆయన క్లియర్గా ఏమని చెప్పాడు చెప్పినా, నేను శ్యామలకు పెద్ద అభిమానినండి, చాలా బాగా ఎక్కువగా అభిమానిస్తాను నేను ఆవిడ్ని. ఆవిడ చెప్పింది కాబట్టి నేను ఆంధ్ర 365 అనే వెబ్సైట్లో డబ్బులు వేసి దాదాపు 11 లక్షల రూపాయలు నేను లాస్ అయిపోయానని చెప్పేసి అని నీ అభిమాని చెప్పిన మాటలు. మరి నీ అభిమానులు మోసం చేసినట్టే కదా.
చేసావా లేదా? ప్రతి దానికి ఎదవ డైలాగులు కొట్టకూడదు. Seize the ship, seize the road. మన బతుకు అంత కాదు, మన స్థాయి అంత కాదు. మన బతుకేంటో ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు తెలుసుద్ది. చిల్లర కోసం, డబ్బు కోసం ప్రతి దరిద్రపు కొట్టు పని చేసే నువ్వు ఇవాళ రాజకీయాల గురించి మాట్లాడుతూ ఎదుటోడికి పాఠాలు చెప్తుంటే మాకు సిగ్గేస్తుంది. కాబట్టి ఏంటంటే మనం అన్నీ మూసుకొని మరికొన్ని నీకు చేతనైతే నీ పని నీకు ఎలాగో ఉంది, యాంకరింగ్ చేసుకుంటావు, ఇంకోటి చేసుకుంటావు, ఇంకోటి చేసుకో, ఆ పనులు చేసుకో. కానీ రాష్ట్ర రాజకీయాల గురించి, రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడే హక్కే లేదు నీకు. ఉందా? లేనే లేదు. నేనైతే లేదనే అంట. ఎందుకంటే నీలాంటి వ్యక్తులు సమాజానికి చాలా ప్రమాదకరం. వాళ్ళ కుటుంబాలను ఎలా ఆదుకోవాలనేది పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. మీ నాయకులాగా అనుకుంటున్నావు ఏంటి? జగన్మోహన్ రెడ్డి లాగా అనుకుంటున్నారా? అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలు పట్టించుకోలేదు, అధికారంలో లేనప్పుడు కార్యకర్తలు పట్టించుకోలేదు. అధికారంలో ఉన్నప్పుడు టైంకి సహాయం అందక మీ పార్టీ కార్యకర్తలు ఎంతమంది చనిపోయారో మాకు తెలుసు, ఒకరిద్దరు కాదు. శ్యామ్ కలకడ అని చెప్పేసి ఒక వ్యక్తి సరైన టైంలో సహాయం అందుంటే ఇవాళ ప్రాణాలతో మన మధ్య ఉండే వ్యక్తి, మీ పార్టీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు, అతను ఎవరో కూడా పట్టించుకోవాలా? ఇవాళ మీరు అభిమానుల గురించి, స్వార్థాల గురించి, కార్యకర్తల గురించి, మోసాల గురించి ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసుకునే ఆవిడ కూడా మాట్లాడుతుందంటే మనం ఏమనుకోవాలి ఇంకా. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది ఏంటి? నేను ఇందాక చూపించాను కదా, ఆ వీడియో ఎందుకు చేసేవు, ఏ పరిస్థితుల్లో చేసేవు, చేసినందుకు తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకి క్షమాపణ చెప్పు. తప్పైపోయింది, బుద్ధి గడ్డి తిని వేరే గత్యంతరం లేక, వేరే ఆప్షన్ లేక నేను చేశాను, కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ నన్ను క్షమించండి, ఇంకెప్పుడు జీవితంలో బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేయను అని చెప్పేసి నీ ఒక వీడియో రిలీజ్ చేయి. రిలీజ్ చేసిన తర్వాత నీ ద్వారా ఎంతమంది నష్టపోయారో వాళ్ళందరికీ కూడా నువ్వే సెటిల్ చేయి ఎంతో కొంత. ఒక్కొక్కరు లక్షల్లో నష్టపోయారు నీ వల్ల. సెటిల్ చేసిన తర్వాత నువ్వు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడు. అప్పటి వరకు నువ్వు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడితే ఎప్పుడు మాట్లాడినా, ఎప్పుడు ట్వీట్ చేసినా ఆ వీడియో చూపించి ముందు ఈ వీడియోకి సమాధానం చెప్పని చెప్పేసి అని అడుగుతాం మేము. అర్థమైందా? నువ్వు 100 సార్లు మాట్లాడు, 100 ట్వీట్లు 100 సార్లు చూపిస్తాను నేను ఆ వీడియో, 100 సార్లు నేను అడుగుతాను నేను ఆ వీడియో ఎందుకు చేసావని చెప్పేసి. ఎంతమంది నాశనం అయిపోయారో వాళ్ళ ముందు వాళ్ళకి క్షమాపణ చెప్పు. డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నువ్వే సెటిల్ చేయి. ఎంతైతే నష్టపోయారో అంతా వద్దు, అందులో సగమైనా సరే ఓ 1,00,000 రూపాయలు కోల్పోయాడు కాబట్టి నన్ను కనీసం 50,000 అయినా సరే నువ్వు ఆర్థిక సహాయం వాళ్ళకి చేయాలి. ఎందుకంటే నిన్ను నమ్మి గుడ్డిగా నువ్వు చెప్పావని చెప్పేసాని నీ మీద నమ్మకంతో, ఒకవేళ నిజంగా అయితే డబ్బులు వస్తాయేమో మా శ్యామల చెప్పింది కదా అనే ఆలోచనతో ఆ బెట్టింగ్ యాప్స్లోని బెట్టింగ్ సైట్లోని డబ్బులు పెట్టి కోల్పోయిన వ్యక్తులందరికీ కూడా నువ్వే న్యాయం చేయాలి. అర్థమైందా? ముందు వాళ్ళకి న్యాయం చేసిన తర్వాత మన ఎన్ని ఎదవ ఉపన్యాసాలు ఇచ్చినా బ్రహ్మాండంగా ఉంటుంది శ్యామల, బాగా గుర్తుపెట్టుకో. ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఎదవ ఉపన్యాసాలు ఇవ్వద్దు. అర్థమైందా? ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయిందండి.